హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో రుచికరంగా ఉండే egg roast ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇది సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ క్విక్గా కూడా తయారు చేసుకోవచ్చు. ఈ రెసిపీ కోసం నేను ఇక్కడ ముందుగా కోడిగుడ్లని ఉడికించి పెట్టుకొని పైన ఉన్న తొక్కునంతా తీసేసుకున్నానండి. ఇలా రెండు భాగాలుగా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు కూడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు అలాగే జీలకర్రను వేసుకుంటున్నాను. ఇవి వేగిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ ట్రాన్స్పరెంట్ కలర్లోకి వస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఉప్పుని వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ వరకు కూడా కారం యాడ్ చేసుకోండి. కారం మీరు ఎక్కువ తినేవారైతే మరి కొద్దిగా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా పసుపుని కూడా వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా మనం ఉడికించి పెట్టుకొని ఉన్న కోడిగుడ్లని ఒక్కొక్కటిగా వీడియోలో చూపిస్తున్న విధంగా ప్యాన్లో వేసుకోండి. ఇలా అన్ని గుడ్లని కూడా ప్యాన్లో యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మరొక వైపుకి కూడా టర్న్ చేసుకొని మరొక వైపు కూడా ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు కూడా మంటని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కుక్ చేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా ఇందులో పావు టీ స్పూన్ వరకు కూడా మిరియాల పొడి అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగును వేసుకొని ఒకసారి వీటన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసుకోండి. అంతే అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే egg roast రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ఈ ఎగ్ రోస్ట్ని తయారు చేసుకొని ఎంజాయ్ చేయండి.